ఏం లేదు గురువు గారు, మేము ఒక చిన్న ఉపాయం ఒకటి అనుకున్నాము. అంటే మేము రావచ్చునా లేదా అడుగుదామని.
అడగండి, చెప్పండి.
నేను శ్రీ విద్య ఆ రూట్లోకి రావాలనుకుంటున్నాను. మీరు కొంతమందికి చెప్పిన వీడియోలు చూసి మీకు కాల్ చేస్తున్నాను.
ఓకే.
నేను ఇప్పుడు గత ఒక వారం నుంచి ఈ ఆలోచనలో ఉన్నాను.
ఓకే.
సరే, ఇవాళకి మీ నెంబర్ మాకు దొరికింది.
ఓకే.
నాకు ఫస్ట్ గురువుల దగ్గర ఏమో అబద్ధం చెప్పకూడదు. నాకు వచ్చి ముఖ్యంగా నాకు ఇష్టమైన దేవత నా తల్లి వారాహి దేవి మీద నాకు ఇంట్రెస్ట్.
ఓకే.
ఆ తల్లి పాదాలు పట్టుకోవాలంటే డైరెక్ట్గా ఆ రూట్లో పోకూడదు, వేరే రూట్లో శ్రీ విద్య రూట్లో పోయి పట్టుకోవాలా నేను ఒక ఆయన నాకు.